హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఒక చిన్న ట్రిప్ వెళ్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాము, అసలు మేము వెళ్ళే రోజు నేను పొద్దున్న నుంచి ఆ రోజు నైట్ వరకు ఏమేమి వర్క్ ఉంటుందో ఇంట్లో, ఇంకా మేము ట్రైన్కి ఎలాంటి ఫుడ్ తీసుకెళ్తాము అవన్నీ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఉందండి, ఏంటంటే అది మేము ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఎలాంటి లొకేషన్స్ వస్తాయి చుట్టూ అదంతా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఈ వ్లాగ్ వచ్చేసి పోయిన గురువారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు పొద్దున్న అయితే మా లక్కీకి స్కూల్ ఉంది, ఇంకా మా ఆయనకు ఆఫీస్ కూడా ఉంది. ఇంకా మా లక్కీ స్కూల్ అయితే ఓన్లీ 2 గంటలు మాత్రమే అండి. అందుకే మా లక్కీ స్కూల్ అయితే వెళ్ళిపోయాడనమాట. ఇంకా మా ఆయనకు ఆఫీస్ అయితే ఆ రోజు ఇంట్లోనే అనమాట వర్క్, అందుకే ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మా లక్కీకి వారం అంతా క్యారియర్ లేదని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. నెక్స్ట్ వారం నుంచి క్యారియర్ ఉంటుందండి. అందుకే పొద్దున్న టిఫిన్ అయితే బొరుగులు చేసినాను. అందులో మా మామయ్య వచ్చారు ఊరు నుంచి, ఇద్దరు కలిపి బొరుగులు చేసినాను. మా లక్కీ టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా లక్కీ స్కూల్కి వెళ్ళిపోతూనే ఇలా వంట స్టార్ట్ చేసేసాను. ఇంకా వంట అయితే పాలకూర వేసి పప్పు చేశానండి. ఇంకా ఎగ్స్ వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయితే కోడిగుడ్లు వేసి వేపుడులాగా చేయడం అందరికీ తెలిసే ఉంటుంది కదా. నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. అదేంటంటే మామూలుగా అందరిలాగా తిరువాత వేసేసి దాంట్లో ఉల్లిపాయలు వేసి పచ్చిమిర్చి ఇంకా అవన్నీ వేసేసి పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేస్తున్నానండి. పాలకూర వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. పాలకూర మెత్తగైనంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలండి. పగలగొట్టిన కోడిగుడ్లు వేసుకున్న వెంటనే కలపకూడదండి. ఒక 2-3 నిమిషాలు అలానే పెట్టేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. కోడిగుడ్లను అంతా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చివరిలో కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేస్తున్నానండి. మీకు కారం తక్కువ అనిపిస్తుంది అందులో కారం పొడి అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా వంట అయితే కంప్లీట్ అయిపోయిందని నేను చెప్పాను కదా మేము ఊరికి వెళ్తున్నామని. నేనైతే లగేజ్ ప్యాకింగ్ చేయాలన్నమాట, అందుకోసం ఇక్కడికి వచ్చాను. మా ఆయన అయితే ఇంకా ల్యాప్టాప్తో బిజీగా ఉన్నాడండి. ఇంకా మా ఆయనకు ఆఫీస్ ఉంది కదా, అందుకు బిజీగా ఉన్నాడనమాట. ఓ పక్క అయితే కొంచెం ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం ఇద్దరము. నేను ఇందాక చెప్పాను కదా మా మామయ్య వచ్చారు ఊరు నుంచి అని. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. లగేజ్ ప్యాకింగ్ చేయాలంటే చాలా కష్టం కదండి. ఏదైనా మర్చిపోకుండా ప్యాకింగ్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా మర్చిపోయి అక్కడికి వెళ్ళామనుకుని అక్కడికి వెళ్ళాక బాధపడుతూ ఉంటాము, అయ్యో అది మర్చిపోయామే తీసుకెళ్లకుండా వెళ్ళామే అనుకుంటూ ఉంటాం కదా. అందుకని జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. మేమైతే ఏం చేస్తామంటే మా ఆయన అయితే మొబైల్లో ఒక లిస్ట్ లాగా పెట్టుకుంటాడండి. ఒక 10 రోజుల ముందు నుంచి అనమాట. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక 10 రోజుల ముందు నుంచి అక్కడికి మనం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, వర్షాలు పడతాయేమో, ఇలా ఉంటుందేమో, అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందేమో అని అనుకుంటూ ఒక లిస్టు రాసుకుంటాడు అనమాట మొబైల్లో. అవన్నీ ఒక గుర్తొచ్చినట్లు రాసుకుంటాడు. ఇలా సర్దేటప్పుడు, బ్యాగ్ సర్దేటప్పుడు చూస్తూ ఉంటాడు, మనం అది పెట్టుకున్నామా లేదా అని చూసుకుంటూ ఉంటాము. అలా పెట్టుకుంటాం అనమాట మేము లగేజ్ అయితే. మామూలుగా అయితే అది ఒక బెస్ట్ ఐడియా అని చెప్పాలండి. ఎందుకంటే మనం లగేజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. అలా మర్చిపోకుండా ఉండాలంటే ఇది మొబైల్లో రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఏది మర్చిపోకుండా ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటాం కదా. అందులో ఇప్పుడు వర్షాలు పడే కాలం కదండి, మనకి ఎప్పుడు పడుతుందో వర్షం తెలియనే తెలియదు. అందుకే మేము బ్యాగ్లో అయితే గొడుగు పెట్టుకున్నామండి. మేము ముగ్గురం ఉన్నాం కదా, లక్కీతో కాదులేను, మేము పెద్దవాళ్ళ ముగ్గురం ఉన్నాం కాబట్టి 3 గొడుగులు పెట్టుకున్నాము. ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళే సముద్రం ఉండే ఏరియా కాబట్టి అక్కడ ఫొటోస్ తీసుకోవడానికైనా అన్నిటికీ బాగుంటుందని అద్దాలు పెట్టుకున్నాము బ్యాగ్లో. ఇంకోటి వచ్చేసి అక్కడ సముద్రంలో కలిసి తడిచినా కూడా మనం రూమ్కి వచ్చినాక హెయిర్ డ్రైయర్ పెట్టుకోవాలి కదండి, జలుబు చేస్తుంది లేదంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం జలుబు అందు చేసిందంటే కష్టం కాబట్టి హెయిర్ డ్రైయర్ కూడా పెట్టుకున్నాం బ్యాగ్లో. ఇంకోటి ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా కూడా, ఏ టూరిజం ప్లేస్ వెళ్ళినా కూడా పంచ కంపల్సరీ పెట్టుకోవాలంటారు కదా, పంచ కంపల్సరీ కట్టుకోవాలంటారు. అందుకోసం మా ఆయనకి ఇంకా మా మామయ్యకి మా లక్కీకి కూడా పంచ పెడుతున్నాను బ్యాగులో. ఈ బ్యాగ్లో అయితే నా బట్టలు, మా ఆయనవి, ఇంకా మా మామయ్య బట్టలు పెడుతున్నాను. మా లక్కీ అయితే ఇందులో పట్టలేదండి. ఇంకా మా లక్కీ బట్టలు మాత్రం వేరే బ్యాగ్లో సర్దాల్సి వస్తుందండి. ఇంకో పక్క వంట చేసుకుంటూ ఆ పక్క లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నాను. అది ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది కదా, ఇంకా పప్పుకైతే తిరువాత పెట్టాలని చెప్పి పప్పు అయితే ఎనుపుతున్నాను ఇక్కడ. నేనైతే ఈ పాలకూర పప్పుని 2 రకాలుగా చేస్తూ ఉంటానండి. ఒకటి వచ్చేసి ఓన్లీ కందిపప్పు, పాలకూర ఇంకా పచ్చిమిర్చి మాత్రమే ఉడకబెట్టి తర్వాత తిరువాతలో టమోటా, ఆనియన్ ఇంకా వెల్లుల్లి అవన్నీ వేసి తిరువాత పెడుతూ ఉంటాను. ఇంకోటి వచ్చేసి మొత్తం పాలకూర, కందిపప్పు, టమోటా, పచ్చిమిర్చి అందులో అని అన్నీ వేసేసి ఉడకబెట్టేసి ఫైనల్గా తిరువాత వేస్తాను. పప్పు అయితే రెడీ అయిపోయింది కదండి. పప్పునైతే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. పప్పు కోసం అయితే తిరువాత పెడుతున్నాను అనమాట. వెల్లుల్లినైతే ఇలా దంచి వేస్తానండి, అప్పుడే బాగుంటుందని పప్పు అనేది. ఇంకా పప్పు కుక్కర్ అయితే ఖాళీ అయింది కదా, ఆ కుక్కర్ కడిగేసి అందులో అన్నం పెట్టేశాను. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది కదా, మేము తినే టైం కూడా అయిందండి. అప్పటికే 12:30 అయింది. మాకైతే ఫుల్ ఆకలి అయిపోతుంది. ఏమంటే ఒక పక్క పని చేసుకుంటూ ఓ పక్క వంట చేసుకుంటూ ఉన్నాం కదా, ఫుల్ ఆకలి అయిపోతుంది. ఇంకా మేము తినాలని ఇంకా అన్నీ పెట్టేసుకుంటున్నాము. మేమైతే ఇలానే తింటామండి రోజు. అని ఇలా కింద పెట్టుకొని కింద కూర్చొని తింటామన్నమాట. ఇంకా మా మామయ్య అయితే కింద కూర్చొని తినలేరు కాబట్టి మా మామయ్య ఒకరు కుర్చీలో కూర్చొని తింటారు. ఇంకా మా లక్కీ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇంకా వచ్చి ఇంకా ఫుల్ ఆడుకుంటున్నాడు. ఇంకా మా లంచ్ అయితే అయిపోయిందండి, తినేసాం అందరము. ఇంకా కొంతసేపు మేము పడుకోలేదన్నమాట. మధ్యాహ్నం పడుకుంటే టైం సరిపోదు కదా. మాకు ట్రైన్ వచ్చేసి 8:30కి అనమాట. మేమైతే ఇంకా నైట్కి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, నైట్ ఒకటే కాదు రేపు మార్నింగ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఫుడ్ని. అందుకోసమే చపాతీ చేయాలని చపాతీ పిండి తడుపుతూ ఉన్నానండి. మేము మామూలుగా అయితే మేము పూరీలు ఇంకా చపాతీలు రెండు అనుకో ఉన్నాము, కానీ అంత టైం సరిపోలేదని చెప్పి ఇంకా చపాతీ మాత్రమే చేసుకున్నాము. ఇంకా చపాతీలకైతే ఇలా శనక్కాయల పొడి చేసుకుంటున్నామండి. శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి అవన్నీ వేసి పొడి చేసుకుంటున్నామండి. ఇక్కడైతే నేను ఏవి డీటెయిల్గా పెట్టడం లేదండి, ఎందుకంటే నాకు అంత టైం సరిపోలేదన్నమాట. ఒక పక్క వీడియో తీసుకుంటూ వంట చేసుకోవాలని చాలా కష్టం అయిపోతుందని కొన్ని మాత్రమే వీడియో తీశాను. ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి. అప్పటికే టైం 5:30 ఏమో అయింది. ఇంకా మేము నైట్కి అయితే అప్పుడే తినేస్తున్నామండి. నేను మా ఆయన మాత్రమే ఇంట్లో తింటున్నాము. ఇంకా మా మామయ్యకి ఇంకా మా లక్కీ కోసం అయితే క్యారియర్ పెట్టుకున్నాము. దోశ ఇంకా కొబ్బరి చట్నీ చేశాను, అవైతే క్యారియర్ పెట్టుకున్నాము. అదేంటి అంత ఎర్లీగా తింటున్నా అనుకోవద్దండి, మేము రోజు అంతే అండి. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా 6 o'clockకి కంప్లీట్ అయిపోతుంది మా డిన్నర్. మేము అలానే తింటాం అనమాట. అందుకే మేము ఇంకా ట్రైన్కి వెళ్ళామంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇంట్లోనే 5:30కి తినేస్తున్నాము. మా లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకొక బ్యాగులో అయితే మొత్తం ఫుడ్డే ఉంది, చపాతీలు దోశలు అవన్నీ పెట్టుకున్నాం బ్యాగులో. ఇంకా అన్నీ సర్దేసుకున్నాక మేము తిన్న అంట్లు అవన్నీ ఉంటాయి కదా, గిన్నెలు అవన్నీ తోమేసేస్తానండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కసువు ఏమైనా ఉంటే పడి ఉంటుంది కదా, అదైతే కసువు తోస్తూ ఉన్నాను. మనం ఇంటికి వచ్చాక నీట్గా ఉందనుకోండి బాగుంటుంది చూసేదానికి కూడా. అందుకే ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు ఇలా ఇల్లు క్లీన్ చేసుకునే వెళ్తానండి. నేను ఒక పక్క ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను, ఒక పక్క మా లక్క అయితే ఆడుకుంటూ ఉన్నాడు. వాడికైతే ఫుల్ సంతోషంగా ఉందండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే వాడికి ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే టైము 6:30 ఏమో అయింది. మా ట్రైన్ వచ్చేసి చెప్పాను కదా 8:30కి అని చెప్పి. మేమైతే ఇంటి దగ్గర నుంచి కార్లో వెళ్తున్నాము. అంటే మేము డైరెక్ట్ స్టేషన్కి వెళ్ళడం లేదండి, ఫస్ట్ అయితే మెట్రోకి వెళ్ళాలనుకున్నాము. మెట్రో నుంచి స్టేషన్కి వెళ్ళాలనుకున్నాము. మేము డైరెక్ట్గా కార్లో అయినా వెళ్ళిపోవచ్చండి స్టేషన్కి, ఎందుకంటే కార్లో వెళ్ళొచ్చు కానీ ఫుల్గా ట్రాఫిక్ ఉంటుందండి. ఆ టైం ఏమంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు అందరూ బిజీ బిజీగా ఉంటాయి అన్నమాట. రోడ్స్ అన్నీ ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది. కార్లో వెళ్ళామంటే కరెక్ట్ టైంకి రీచ్ అవ్వలేమన్నమాట, ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది కదా. అందుకని మేమైతే మెట్రోలో వెళ్ళాలనుకున్నాము. కార్లో ఇంటి దగ్గర నుంచి కార్లో వెళ్ళి అక్కడ మెట్రో దాకా, అక్కడ నుంచి మెట్రో ఎక్కి స్టేషన్కి వెళ్ళాలనుకున్నాము. మేము కొంచెమే ఇంటి దగ్గర నుంచి మెట్రో వరకు కార్లో వెళ్తున్నా కూడా ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉందండి, అంత ట్రాఫిక్ ఉండిందనమాట. మేము ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం మీకు చెప్పనే లేదు కదా. మేము ఉడిపికి వెళ్తున్నామండి. ఉడిపి ఇంకా మురుడేశ్వర్కి వెళ్తున్నాము. మా ఆయనకైతే ఫ్రైడే హాలిడే వచ్చింది, సాటర్డే సండే ఎలాగో హాలిడే కదా, ఇంకా మండే కూడా హాలిడే అనమాట, బక్రీద్. లైన్గా ఒక 4 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి కదా అని ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. మేము వెళ్ళే 2 ప్లేస్లలో సముద్రం ఉందండి. మా ఆయన అయితే ఎప్పటి నుంచి అనుకుంటున్నాడు అనమాట మా లక్కీకి సముద్రం చూపించాలి అని చెప్పి. ఏమంటే మా లక్కీకి చాలా ఇష్టం అండి నీళ్ళంటే. మీరు అనుకోవచ్చు నీళ్ళంటే ఇష్టం ఉండేది ఏందని చెప్పి. మా లక్కీకి నీళ్ళంటే ఇష్టం కాదండి, నీళ్ళతో ఆడుకోవడం అంటే ఇష్టం అనమాట. చాలా బాగా ఇష్టం అనమాట నీళ్ళతో ఆడుకోవడం అంటే. ఇంకా సముద్రం ఉండే ఏరియాకి పిలుచుకెళ్ళామంటే మా లక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, చాలా బాగా ఆడుకుంటాడని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేమైతే మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసామండి. మెట్రో కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చూడండి మా మామయ్య, మా ఆయన ఇంకా మా లక్కీ అందరూ హాయ్ చెప్తూ ఉన్నారు.
ఇంకా మా లక్కీ అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాడండి, ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కుదామా అని ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి మెట్రో స్టేషన్లో ఎవరూ లేరు, అంత ఫుల్ ఖాళీ అనమాట. ఎందుకంటే అది మాది ఫస్ట్ స్టాప్ అండి మెట్రో స్టేషన్ కంటే, ఫస్ట్ కాదు సెకండ్ స్టాప్ అనుకుంటా. మెట్రో ట్రైన్లో కూడా ఎవరు ఉండరండి అసలు, ఒకరో ఇద్దరో ఉంటారు అంతే. ఇంకా పోను పోను ఒక 4-5 స్టాప్స్ తర్వాత ఫుల్ ఎక్కేస్తారనమాట. అంటే అది ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే టైం కదా, ఇంకా అంతా ఫుల్ రష్ ఉంటారు. అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదండి, అంతమంది ఉంటారనమాట. ఒకటేమంటే మాకు బెనిఫిట్, మాది సెకండ్ స్టాప్ అని చెప్పాను కదా, అందుకే ఎవరు ఉండరు, బాగా కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది. మేమైతే డైరెక్ట్గా ఇంకా మెట్రో స్టేషన్ నుంచి మెజెస్టిక్ స్టేషన్కి వచ్చేసామండి. అంటే మేము బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. మెట్రో స్టేషన్ నుంచి డైరెక్ట్ లోపలి నుంచే మేము ఎక్కాల్సిన ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇలా ఎస్కలేటర్స్ ఇంకా స్టెప్స్ అవన్నీ ఉన్నాయి, ఇలా దారి ఉంటుంది, డైరెక్ట్ లోపల నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట మేము ఎక్కాల్సిన ట్రైన్కి. కరెక్ట్గా అంటే మేము ఎక్కిన మెట్రో నుంచి, అంటే మేము వైట్ ఫీల్డ్ ఎక్కాం కదా, అక్కడి నుంచి మెజెస్టిక్ స్టేషన్కి కరెక్ట్గా ముక్కాలు గంట లేదా ఒక 1 అవర్ పడుతుందండి. అదే మనం కార్లో కానీ క్యాబ్లో కానీ అదే ఆటోలో కానీ బస్లో కానీ వచ్చామంటే ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా, 1 అవర్ కాదు ఇంకా 2 అవర్స్ పడుతుందండి. మనం ఎక్కాల్సిన ట్రైన్ కూడా మిస్ అయిపోతుంది, అలా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్ అయితే. మేమైతే ఇక్కడ ఎందుకు నిల్చొని ఉన్నామంటే అక్కడ ఒక బోర్డు లాగా ఉందండి, అక్కడ ట్రైన్ నెంబర్స్ పడుతున్నాయి, ఎక్కడ ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీద వచ్చిందో అది చూపిస్తుంది అనమాట అక్కడ. అందుకే ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇంకా మా ట్రైన్ నెంబర్ అయితే కనిపించలేదు, అందుకే అలా చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా లక్కీకి అయితే నిద్ర వస్తుందండి అప్పటికే. ఇంకా ఇక్కడ చూడండి మా ట్రైన్ నెంబర్ అయితే పడింది అనమాట, 16585 మా ట్రైన్ నెంబర్ వచ్చేసి. ఇంకా మేమైతే త్వరగానే వచ్చేసామండి. మా ట్రైన్ వచ్చేసి 8:45 అనమాట. మేము స్టేషన్కి అయితే 7:45కి వచ్చేసాము. ఇంకా అక్కడ టైం లేట్ అయిపోతుంది ట్రైన్ వచ్చేదానికని. ఇంకా అందుకే మా లక్కీకి అయితే తినిపిస్తూ ఉన్నాను, మన మామయ్య కూడా తింటున్నారనమాట. నేను మా ఆయన మా ఇంట్లోనే తినేసి వచ్చాము కదా ఇంట్లో నుంచే, అందుకే మేమైతే తినలేదు, వాళ్ళు ఇద్దరు తింటూ ఉన్నారు. ఇక్కడ ఒక ట్రైన్ ఉందని చూడండి, ఆ ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆగిందనమాట. ఈ ట్రైన్ కదిలితే కానీ మా ట్రైన్ రాదు. నేను చూస్తూ ఉన్నాము ఈ ట్రైన్ ఎప్పుడు కదులుతుందా అని. ఈ ట్రైన్ వచ్చేసి ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు కరెక్ట్గా గుర్తులేదండి. ఇది వచ్చేసి చెన్నై వాళ్ళ ట్రైన్ అనమాట, చెన్నైకి వెళ్తుంది అనుకుంటా ఈ ట్రైన్. ఇంకా మా లక్కీ అయితే ఇంట్లో మామిడి పండు అవన్నీ ఏవో తిన్నాడనమాట. ఇంకా అందుకే ఇలా అక్కడ దోశ తినడం కొంచెం కష్టం అయిపోతుంది. ఇంకా తింటూ ఉన్నాడు, చాలా టైం పట్టింది మా లక్కీ తినేదానికి. మేము అనుకుంటున్నాం మా ట్రైన్ వచ్చే టైంకి లక్కీ తినేస్తాడులే అనుకున్నాము. ఇంకా ఇక్కడ నేనైతే మా ఆయనతో ఇలా మాట్లాడుతున్నాను, నా బొట్టు చూడు ఎంత పెద్దగా కనిపిస్తుందో. అది నేను కొత్త స్టిక్కర్స్ తెచ్చుకున్నానండి. స్టిక్కర్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, దాని కింద మళ్ళీ కుంకుమలాగా పెట్టాను కదా, అది పెద్దగా కనిపిస్తుందని చెప్తున్నాను. మా ఆయన అలానే బాగుంది అలానే పెట్టుకో రోజు అని చెప్తున్నాడు. కొంతమంది అయితే చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటారు, అసలు బాగానే బాగుండదు ఆడపిల్లలకి, ఇలా పెద్దగా పెట్టుకుంటేనే బొట్టు బాగుంటుందని చెప్తున్నాడు మా ఆయన. ఇంకా మా లక్కీ అయితే ఒక పక్క తింటూ వాకింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట, వాళ్ళ అబ్బతో వాకింగ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మేమైతే ఇలా కూర్చొని ఉన్నాం, ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా ముందర ట్రైన్ ఎప్పుడు కదులుతుందా అని చూస్తున్నాము. ఒక పక్క ఏమో మోడం ఫుల్ ఉందండి, వర్షం పడేటట్టు ఉందన్నమాట. మొత్తానికైతే మా ముందరున్న ట్రైన్ అయితే కదిలిందండి. ఇది కదిలితేనే అనమాట అక్కడ కోచ్ నెంబర్స్ అవి ఉంటాయి కదా, స్లీపర్ 1 అది ఏసీ కోచ్ అట్లా ఉంటాయి కదా, అవి నెంబర్స్ పడాలంటే ఈ ట్రైన్ కదిలితేనే ఇది కదిలితేనే అప్పుడు అక్కడ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మేము ఎక్కాల్సిన ట్రైన్ సీట్ ఉంటాయి కదా కోచ్వి, ఆ నెంబర్స్ అయితే వెతుక్కోవచ్చు మేము వెళ్ళి. ఫైనల్లీ మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. కానీ మా సీట్స్లో అయితే మేము వెళ్ళి కూర్చున్నాము. ఇంకా ఇక్కడైతే మా ఆయన ఒక సీట్లో కూర్చున్నాడు, మా మామయ్య మా లక్కీ ఒక సీట్లో కూర్చున్నారు, ఇంకా నేను ఒక సీట్లో కూర్చొని ఉన్నాను. ఏమంటే మాకు అన్ని సీట్లు డౌన్కే వచ్చాయి, అంటే కింద సీట్లే వచ్చాయి 3 సీట్లు కూడా. అందుకే ముగ్గురం 3 సీట్లలో కూర్చొని ఉన్నాం మా సీట్లలో. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అందరూ అయితే బిజీ బిజీగా ఉన్నారు ట్రైన్లో. ఏమంటే అందరు చాలామంది ఎక్కారనమాట. ఎవరో ఒక పెద్ద ఫ్యామిలీ ఎక్కింది, వాళ్ళు సీట్లు వెతుక్కుంటూ ఉన్నారు. చాలా గందరగోళంగా ఉండింది ట్రైన్లో అయితే. ఇంకా మా లక్కీ అయితే వాళ్ళ అబ్బ మీదకి ఎక్కి కూర్చొని ఆడుతున్నాడు ఫుల్. ఇంకా కరెక్ట్గా మా ట్రైన్ అయితే 9:15కి స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అప్పటికి ఇంకా మేము తినేసాం కాబట్టి సరిపోయింది. ఇంకా అందరూ అయితే పడుకున్నారు చాలామంది ట్రైన్ ఎక్కగానే. ఆ ఉడిపికి వెళ్ళాలంటే చాలాసేపు జర్నీ టైం పడుతుందండి. ఇప్పుడు 9:15కి ఎక్కాం కదా నైట్, రేపు ఆఫ్టర్నూన్ 11:30కి రీచ్ అవుతుందన్నమాట. మామూలుగా వాళ్ళు ఇచ్చిన టైం అయితే 10:45, కానీ 11:30 అంటే 1 అవర్ లేట్ అని చూపించింది. కానీ 11:30 కూడా కాదండి, మేము వెళ్ళేసరికి 12 అయిందనమాట. చాలా లేట్ అయిపోయింది. నైట్ అంటే ఏం పర్లేదండి, నైట్ అయింది కాబట్టి పడుకుంటాము. ఇంకా తెల్లారిన తర్వాత ఇంకా ఎప్పుడెప్పుడు టైం అవుతుందా, ఎప్పుడెప్పుడు స్టేషన్ వస్తుందా అని చూసుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా ఇందాక ఒక పెద్ద ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళేమో సీట్ల కోసం వెతుక్కుంటూ ఉన్నారని. ఇక్కడ అదే అండి జరుగుతూ ఉంది. వాళ్ళు చెప్పారు మాకు చిన్న బాబు ఉన్నారు, మీరు పైకి ఎక్కుతారా అని. మేమైతే ఎక్కమని చెప్పాము. మాకు కూడా బాబు ఉన్నాడు, మాకు కష్టం అవుతుంది పైకి ఎక్కితే అని చెప్పాము. మొత్తానికైతే తెల్లవారిపోయిందండి. అప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 6 అయింది అనుకుంటా. అప్పటికైతే నేను నిద్రపోతూ ఉన్నాను. మా ఆయన అయితే లేచి ఉన్నాడంట, అప్పటికి వీడియో తీశాడు మా ఆయనే. అక్కడ చూడండి, కొండల మధ్యలో వెళ్తుంది ట్రైన్, కొండల మీదనే వెళ్తుంది. ఇంకా చుట్టూ కొండలు, ఇంకా చెట్లు, అడవి, ఇంకా మంచు, భలే ఉండిందండి క్లైమేట్ అయితే. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఈ రూట్ వచ్చేసి బెంగళూరు నుంచి మంగళూరుకి వెళ్ళే రూట్ అండి. అసలు మీరు నమ్ముతారో నమ్మారో, అసలు ఇక్కడ ఒక గుహలాగా వస్తుంది, టన్నల్స్ అనమాట. అవైతే 57 టన్నల్స్ ఉంటాయంట మధ్య మధ్యలో అవి. ఇంకా వచ్చేసి బ్రిడ్జెస్ అయితే 107 బ్రిడ్జెస్ ఉంటాయండి. 107 బ్రిడ్జులు, అసలు ఎన్ని బ్రిడ్జెస్ కదా. ఇంకా వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయంట. వాటర్ ఫాల్స్, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయంట మధ్య మధ్యలో. అవైతే 25 వాటర్ ఫాల్స్ ఉంటాయంట. ఈ ప్లేస్ అయితే కొంచెం డేంజరే అని చెప్పచ్చండి. ఎందుకంటే ఇది కొండల మీద పోతుంది, కొండ లోపల నుంచి కూడా పోతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇవే అండి టన్నల్స్ అంటే కొండ లోపల నుంచి పోతాయి, ఇవే దీన్ని టన్నల్స్ అంటారనమాట. ఈ టన్నల్స్ వచ్చేటప్పుడు ట్రైన్ పోతూ ఉంటుంది కదా, దాంట్లో అప్పుడు సౌండ్ ఎలాంటి సౌండ్ వస్తుందంటే డగ్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుందండి. అసలు అది చూస్తున్నారా, కొండ మీద నుంచి పోతా ఉంది ట్రైన్. మొత్తం అడవే అండి. లోపలికి కిందికి చూసామంటే లోయ అన్నమాట మొత్తము. ఒక్కోసారి ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అవుతూ ఉంటాయంట. ఎందుకంటే వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడినాయంటే ఈ ట్రైన్ క్యాన్సిల్ చేస్తారంట. కానీ బెస్ట్ టైం వచ్చి రైనీ సీజనే అని చెప్తారు ఈ రూట్. ఎందుకంటే రైనీ సీజన్లో ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఈ కొండల మీద నీళ్ళు వస్తూ ఉంటాయంట, అది బెస్ట్ టైం అని చెప్తారు. కానీ ఆ టైంలోనే కొన్నిసార్లు ట్రైన్ అయితే క్యాన్సిల్ అవుతూ ఉంటాయంట. నేను ఇందాక చెప్పాను కదా, ఇదంతా మా ఆయన తీశాడు వీడియో అని. నేనైతే నిద్రపోతున్నా అని చెప్పాను కదా, నేనైతే ఇంకా 6:15కి అలా లేచానండి. లేచాను కాదు, మా ఆయన లేపాడు. ఏమంటే ఇవన్నీ నేను మిస్ అవుతాను కదా చూడకుండా, అలా నిద్రపోతానంటే మిస్ అవుతానని నన్ను మా ఆయన అయితే లేపాడు. ఇవన్నీ అయితే నేను కూడా చూసానండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుండిందండి ఆ ట్రైన్ జర్నీ. అక్కడ ఉండే చుట్టూ కొండలు, ఆ మంచు అంతా చూస్తే చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇవన్నీ వీడియో తీసుకుంటూ ఉన్నామా మేమైతే. ఇవన్నీ మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేయాలనుకున్నాను. ఏమంటే అంత బాగుంది కదా చుట్టూ చూసేదానికని. కానీ కొంచెం లేట్ అయితే అయిందండి. ఏమంటే కొంచెం ఊరు నుంచి వస్తానే మా లక్కీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదనమాట, జ్వరం అంది వచ్చింది. అందుకే కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను మీతో. అసలు ఇవన్నీ వీడియోలో చూసేదానికంటే మీరు డైరెక్ట్గా చూసారంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ చూస్తున్నారా, మా ట్రైన్ మొత్తం కనిపిస్తుంది వీడియోలో. నేనైతే మా ఆయనకి thanks చెప్పుకోవాలండి, ఎందుకంటే ఇదంతా మా ఆయన బాగా వీడియో తీశాడు కదా, ఇంత బాగా తీశాడు కదా వీడియో అయితే. అసలు ట్రైన్ కూడా తీశాడు, అసలు నేను కూడా తీయలేను ఇంత బాగా వీడియోని. అందుకే మా ఆయనకైతే బాగా thanks చెప్పుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారా అసలు ఆ మంచు చూస్తున్నారా? మొత్తం ఏదో ఒక నీళ్ళలాగా ఉందండి, ఒక అసలు సముద్రంలాగా కనిపిస్తుంది కదా ఆ మంచు అంతా. చాలా బాగుండిందండి చూసేదానికైతే. మేమైతే ఒకసారి ధర్మస్థల కుక్కి సుబ్రహ్మణ్యంకి వెళ్ళింటిమండి. అప్పుడు ఇదే ట్రైన్లోనే వెళ్ళినాము, అంటే ఇలాంటి ట్రైన్లోనే. అప్పుడు ఏసీ కోచ్లు బుక్ చేసుకున్నాం అనమాట. ఏసీ కోచ్లో అయితే మాకు అసలు ఏమీ కనిపించలేదు కదా బయటివి, అప్పుడు అంతగా ఏమీ చూడలేదండి. ఇప్పుడు చూస్తున్నాం అవన్నీ, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ బయట అందరూ ఇక్కడ ట్రైన్ ఆగిందని ట్రైన్లో చాలా మంది దిగారనమాట. లొకేషన్ బాగుందని దిగితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు పరిగెత్తుతున్నారు అక్కడ నుంచి. నేను ఇందాక చెప్పాను కదా, మేము ధర్మస్థల కుక్కి సుబ్రహ్మణ్యం వెళ్ళినప్పుడు ఇదే ట్రైన్లో ఏసీ కోచ్లో వెళ్ళామని. కానీ వచ్చేటప్పుడు మాత్రం అది వెస్టర్న్ కోచ్ అనేదో అంటారు కదండి, ఓన్లీ కూర్చోడానికి మాత్రమే సీట్లు ఉంటాయి, అది బుక్ చేసుకొని ఉన్నాము ఇదంతా చూద్దామని. కానీ మేము వచ్చిన టైం వచ్చేసి మధ్యాహ్నం అన్నమాట. అప్పుడు అంత మంచు ఉండదు కదా అంత క్లైమేట్ చూసేదానికి. కానీ ఉండింది, మంచు మాత్రం ఉండింది. అంత బ్యూటిఫుల్గా అనిపించలేదు ఆ కోచ్లో మాకు. కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇక్కడ మా లక్కీని చూడండి, సమోసా తింటున్నాడు. యాక్చువల్గా అయితే మేము తెచ్చుకున్నాం కదా, క్యారియర్ తెచ్చుకున్నాము, చపాతి ఇంకా శనక్కాయల పొడి, అందులోకి ఇంకా ఆలు ఫ్రై కూడా తెచ్చుకున్నాము. మా లక్కీ అయితే చపాతీ అసలు తినలేదండి. ఫస్ట్ మా లక్కీ కోసమని కవ్వ తెచ్చిన్నారు మా మామయ్య ఊరు నుంచి మా లక్కీ కోసమని. సరే తెచ్చిన్నాడు కదా అని మేము ట్రైన్లోకి తెచ్చుకున్నామా. సరే మా లక్కీ బాగా తింటాడు కదా పాలకోవా అని చెప్పి చపాతీకి పట్టించి ఇచ్చామా. అది కొంచెం కూడా తినలేదండి, అది పక్కన పెట్టేశాడు. ఇంకైతే ఇంకా ట్రైన్లోకి సమోసాలు వచ్చినవి, అవి తీసుకొని తింటూ ఉన్నాడు. ఇంకా మేము ఎక్కిన ట్రైన్ వచ్చేసి ఒక ఊర్లో ఆపిందని, ఇది వచ్చేసి మంగళూరు అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా చాలాసేపు ఆపింది ట్రైన్ అయితే. చాలాసేపు ట్రైన్ ఆపేసరికి ఇంకా మా ఆయన ట్రైన్ దిగేసి ఇలా వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా మా లక్కీని అయితే నేను లోపల పట్టుకున్నానండి, కానీ మా లక్కీ ఉండడం లేదు నా దగ్గర. వాళ్ళ నాన్న దిగాడని మా లక్కీ కూడా దిగాలని చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ నేనైతే చపాతి తింటూ ఉన్నానండి. అందరు తినడం అయిపోయింది. మా లక్కీకి తినిపిద్దామని చాలాసేపు ట్రై చేశాను కదా, ఇంకా మా లక్కీ అయితే తినలేదు. ఇంకా నేను తిందామని ఇంకా తింటూ ఉన్నాను. మా లక్కీకి చపాతీ పైన పాలకోవ పట్టిస్తూ తినలేదు కదా, ఉత్త పాలకోవ కూర్చొని తింటూ ఉన్నాడు.
నీకు ఇష్టమా? చూపి డబ్బా. నువ్వు చపాతీ తింటావని చపాతీకి అంతా రుద్దినా నేను.
ఇంకా ట్రైన్లోకి అయితే ఇలా బొమ్మలు వచ్చాయన్నమాట. బొమ్మలు కాదు, కీ చైన్ లాగా వచ్చాయి. పిల్లలు ఉంటే చాలు కదా, ఇలా బొమ్మలు వచ్చినా కీ చైన్లు వచ్చినా అవన్నీ కావాలని చెప్తారు. కీ చైన్లకు కూడా పాపిట్లు, డాల్ బొమ్మలు అవన్నీ ఉన్నాయన్నమాట. మా లక్కీ కావాలని చూస్తూ ఉన్నాడు. ఆ పక్కన పిల్లలు కూడా ఉన్నారు చాలామంది, వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. మా లక్కీ అయితే అవి తీసుకొని వెళ్ళిపోయాడు ఆ అప్ప అయితే. మా లక్కీ అయితే ఇంకా ఫుల్ కోపం వచ్చిందండి అయితే తీసుకోలేదని. మళ్ళీ వాళ్ళ అబ్బా ఇంకా వాళ్ళ అబ్బతో వెళ్ళి తీసుకున్నాడు 2 కీ చైన్లు. ఇంకా మేము కూర్చున్న కంపార్ట్మెంట్లో అయితే చిన్న బాబు ఉన్నాడండి. ఆ బాబుకి వచ్చి 5 months అంట.
చాలా బాగా ముద్దుగా ఉన్నాడు చూసేదానికి. నేనైతే ఎత్తుకొని ఆడిపిస్తూ ఉన్నాను. ఇంకా మా లక్కీ కూడా వచ్చి వాడి దగ్గరికి వచ్చి ఆడిపిస్తూ ఉన్నాడు. వాడి దగ్గర కీ చైన్స్ కొన్నాడు కదా, అవి ఇస్తూ ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట, అసలు ఉండడం లేదు బాబు, ట్రైన్లో ఏడుస్తూనే ఉన్నాడు, వాడికి ఫుల్ ఇరిటేషన్ వస్తుంది, ఫుల్ గాలి రావడం లేదు కదా, వేడిగా ఉంది, అందుకే సతాయిస్తున్నాడు, ఏడుస్తున్నాడు అని చెప్తుంది వాళ్ళ అమ్మ అయితే. ఇంకా మా లక్కీ అయితే ఈ బాబుని మన ఇంటికి తీసుకెళ్ళిపోదామా అని చెప్తున్నాడు. కాదు, మనం ఇంకొక బాబుని, కొత్త బాబుని తెచ్చుకుందాంలే అంటే, కాదు ఈ బాబుని తీసుకెళ్దాం మన ఇంటికి అని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా చుట్టూ కొబ్బరి చెట్లు అవన్నీ ఉన్నాయండి. కొబ్బరి చెట్లు, ఇంకా చుట్టూ నీళ్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇక్కడ ఇంకా మనకి ఉడిపి స్టార్ట్ అయిందంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయండి ఇక్కడ. కొబ్బరి చెట్లు అయితే చెప్పనక్కర్లేదు, అన్ని చెట్లు ఉన్నాయి. మామూలుగా అందరు చెప్తూ ఉంటారు కదా కొబ్బరి చెట్లు అంటే కేరళ అని చెప్తారు, కాదే కాదండి. మామూలు కొబ్బరి చెట్లు అంటేనే కర్ణాటక అనమాట. కర్ణాటకలో చాలా చెట్లు ఉంటాయండి కొబ్బరి చెట్లు. ఇక్కడ చూస్తున్నారా మా లక్కీ అయితే బిజీగా ఆడుకుంటూ ఉన్నాడు కీ చైన్స్. మా మామయ్య అయితే నిద్రపోతున్నారు. నేనైతే కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. చాలా లేట్ అయిపోయిందండి ట్రైన్ అయితే. నేను చెప్పాను కదా ముందే, ట్రైన్ 10:45కి వెళ్ళాల్సిన ట్రైను కరెక్ట్గా 12 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది మాకైతే, ఇంకా పిచ్చెక్కేస్తుంది, బోర్ అనిపించేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు వస్తుంది స్టేషన్ అని చూస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ మంగళూరు, ఉడిపి ఆ సైడ్ అంతా కేరళ స్టైల్ ఇల్లులే ఉంటాయండి. మొత్తం కేరళలో ఇల్లులు ఎట్లుంటాయో మొత్తం ఇక్కడ కూడా అలానే ఉంటాయంట. ఇంకా ఇక్కడ మీరు కాంతార మూవీ చూసింటే కాంతార మూవీలో కాంతార స్వామి ఉంటారు కదా, ఆ స్వామి గుడి అవన్నీ ఇక్కడే అంట అండి. మొత్తం మంగళూరు, ఉడిపి ఈ సైడే అన్నమాట. అంటే ఆ ట్రెడిషన్ మొత్తం ఈ సైడే అంట అండి. మొత్తం కర్ణాటక మొత్తం ఆ ట్రెడిషన్ లేదు కాంతార మూవీలో లాగా. ఓన్లీ మంగళూరు, ఈ మంగళూరు ఉడిపి సైడే అంట అంతా. ఇంకా మేము దిగాల్సిన ఉడిపి అయితే స్టేషన్ వచ్చేసిందండి. ఉడిపి అనేది చాలా పెద్ద ఊరండి. ఇక్కడ కృష్ణుని టెంపుల్ ఫేమస్ అనమాట. ఇంకా మీరు నా వీడియోస్ ఫాలో అవుతే ఖచ్చితంగా నేను అన్ని వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ కృష్ణుని టెంపుల్, ఇంకా మేము వేరే ఊరికి కూడా వెళ్తాం, అది కూడా మీతో షేర్ చేస్తాను. నా వీడియోస్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీ నుంచి కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది నాకు కొంచెం ఉందంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. నేను కూడా వీడియోస్ చాలా బాగా చేయగలుగుతాను. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మేమైతే బెంగళూరు నుంచి ఉడిపి అయితే వచ్చేసామండి. ఇక్కడ కృష్ణుడు ఎలా ఉంటాడు, కృష్ణుడి గురించి ఒక స్టోరీ అవన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నా వీడియో చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.